Life with no limits లేదా life without limits, inspiration for ridiculously good life అని బుక్ ఉంది. అసలు టైటిల్ ఎంత బాగుంది, లైఫ్ వితౌట్ లిమిట్స్. నిజానికి ఒకవేళ బాగా డబ్బున్న వ్యక్తి, ఆజానుబాహుడు, ఏదైనా చేయగలిగిన వాడు ఇలా అంటే అర్థం చేసుకోవచ్చు. సో ఈ పుస్తకం పేరు ఇది, లైఫ్ వితౌట్ లిమిట్స్ అనేది. ఆ పుస్తకం రాసిన వ్యక్తి పేరు Nick vujicic. కానీ మనం ఆ స్పెల్లింగ్ చూస్తే అట్లా ఉండదు. ఆ స్పెల్లింగ్ ఏముంటుంది చదువుతా, నాకు కూడా గుర్తుండదు. NICK Nick VUJICIC. కానీ దాన్ని ఎలా చదవాలంటే వాయుజెచ్ అని చదవాలంట. అలా అనుకుందాం, పలకడానికి కూడా బాగానే ఉంది. సో ఈ Nick vujicic అనే ఒక 42 సంవత్సరాల వయసున్న ఒక ఎవాంజలిస్ట్ రాసిన ఆటోబయోగ్రఫీ ఈ పుస్తకం పేరు లైఫ్ వితౌట్ లిమిట్స్, అంటే అవధులు లేని జీవితం, inspiration for ridiculously good life. ఇది చదివినప్పుడు నాకు ఒక ఇంగ్లీష్ ఫ్రేజ్ గుర్తొచ్చింది, we are living in ridiculously beautiful existence and world అంటారు అనమాట. అంటే అంతా విడ్డూరంగా ఉంది, అంతా దరిద్రంగా ఉంది, అయినప్పటికీ బాగుంది. సో లైఫ్ అలాగే ఉంటుంది, ఏదో ఒక మంచి క్షణం ఉంటుంది, దానివల్ల అంత మాఫ్ అయిపోతుంది అన్నట్టు. సో ఈ వ్యక్తి గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. బేసికల్లీ అతను క్రిస్టియన్ ఎవాంజలిస్ట్. అతను చేసే పని, నిజానికి అతను పుట్టినప్పుడు ఏం జరిగింది, అతను తన శరీరం ఎట్లా ఉంది, నిజానికి అట్లాంటి శరీరం ఉన్నవాడు ఇట్లాంటి ఆటోబయోగ్రఫీ రాయగలడా, అసలు ఏ పనైనా చేయగలడా? Forget all about evangelist. Evangelist అంటే ఏంది? ఇప్పుడు మన చాగంటి కోటేశ్వరరావు గారు మన హిందూ ఎవాంజలిస్ట్, అంటే ఒక విషయాన్ని ప్రచారం చేసేవాళ్ళు ఎఫెక్టివ్గా. సో ఇతను పుట్టిన తర్వాత ఆ బేబీని తీసుకొని నర్స్ దగ్గరికి తీసుకుపోయారు, సరే తల్లి దగ్గర తీసుకెళ్ళారు. వాళ్ళమ్మ ఆ బేబీని చూడడానికి కానీ ముట్టుకోవడానికి ఇష్టపడలేదంట. నేను ఆమెను బ్లేమ్ చేయట్లేదు, that's how human mind functions. ఇప్పుడు డ్యామేజ్ పీస్ని ఎవరు తీసుకుంటారు? అట్లాగే హాస్పిటల్ నుంచి చెప్పా పెట్టకుండా ఆ మదరు ఫాదర్ వెళ్ళిపోయారు. సో ఇతను పుట్టిన 2 సెకండ్ నిమిషాల్లో అనాథ అయిపోయాడు అంతే. మళ్ళీ ఆ వాళ్ళ ఫాదర్ కూడా ఒక ఎవాంజలిస్ట్, ఫ్రాంక్గా చెప్పాలంటే చర్చిలో ఫాదర్, ప్రీస్ట్. ఏదన్నా కావచ్చు, సరైన సందర్భం వస్తే తప్ప తెలియదు మన ప్రశాంతత ఏ పాటిదో. అదర్వైజ్ అందరు బాగానే ఉంటారు, బాగున్న చోట అందరు బాగుంటారు.
సో ఈ Nick vujicic అనే ఈ పిల్లవాడు ఒక వింత వ్యాధితో పుట్టాడు. ప్రపంచంలో అత్యంత అరుదైన వ్యాధి అట. నేను కూడా తెలుసుకున్నా అతని వల్ల. ఆ వ్యాధి పేరు గుర్తుపెట్టుకున్నా, పలికితే బాగుంది, tetra amelia syndrome. So tetra అంటే 4, అమీలియా అంటే కాళ్ళు చేతులకు సంబంధించిన విషయము, సిండ్రోమ్ అంటే వ్యాధి are what ever. దీని అర్థం ఏమిటి? అత్యంత అరుదుగా శతాబ్దంలో ఒకసారో రెండుసార్లు ఎవడో ఒక పిల్లవాడు భూమి మీద పుడతాడు. వాడికి 2 చేతులు 2 కాళ్ళు ఉండవు, జస్ట్ హెడ్ ఉంది అండ్ ఛాతీ అండ్ నడుము వరకు ఉంది అంతే. కింద అంటే మూత్రం పోసే వరకు ఉంది, కాళ్ళు లేవు. సో ఇది బయటకు వచ్చిన తర్వాత జరిగిన పరిణామం కాదు, గర్భంలో ఉన్నప్పుడే అలా జరిగింది, అలా జరుగుతుంది. సో ఎలా ఉంటుందంటే, జస్ట్ ఇప్పుడు చిన్నపిల్లల్ని స్నానం చేయించిన నాకు ఇట్లా దుప్పటి చుట్టూ పడుకోబెడతారు, అప్పుడు మనకు చేతులు కాళ్ళు కనబడవు. అట్లా ఉన్నాడు ఆ పిల్లవాడు. ఇప్పటికీ అతని ఫోటో ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా పక్కన, అందుకే నేను సైడ్ జరిగి మాట్లాడుతున్నా. I want put his photograph. కాళ్ళుండి, చేతులుండి, చక్కటి పళ్ళుండి, కళ్ళుండి, ఆస్తులుండి, అన్నీ ఉండి కూడా దరిద్రులు ఏడుస్తూ ఉంటారు. ఇప్పుడు నాకు అన్నీ ఉన్నాయి, నేను ఏనాడు ఏడవలేదు, వేరే వాళ్ళని ద్వేషించలేదు, వేరే వాళ్ళ మీద నాకు ఏ కోపం లేదు, నాకు నచ్చిన పని నేను చేసుకుంటున్నా, నాకు అర్హత ఉంది చెప్పడానికి అతని గురించి, అందుకని చెప్తున్నా. సో అతను వృత్తిరీత్యా ఎవాంజలిస్ట్, చోడు దోసుకో. కానీ అతను ఒకవేళ భారతదేశంలో పుట్టి ఉంటే he would have become somebody else. కానీ అట్లాంటి శరీరం ఉన్నా కూడా జీవించాలన్న ఒక స్పృహ, జీవితాన్ని జీవించడమే కాదు, దాన్ని 100% యాక్సెప్ట్ చేసి మనకి ఏవైతే లేవో వాటిని పట్టించుకోకుండా ఉన్న వాటిని వాడుకునే ఒక ఆ ఇంటెలిజెన్స్ అనేది అత్యంత అరుదుగా జరుగుతుంది. పోయింది ఏదో పోయింది, ఉన్నదాన్ని నాశనం చేసుకోవద్దు. సో ఈరోజు సాయంత్రం కూడా we are going to do one reaction video. ఒక బ్యూటిఫుల్ లేడీ హఠాత్తుగా యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు పోయాయి, భర్త డైవర్స్ ఇచ్చాడు. అనుకుంటే చాలా పెద్ద సంఘటన, జీవితం నాశనం అయిపోతుంది, సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలి. కాదు, ప్రతి విషయానికి రెండు పార్శ్వాలు ఉంటాయి. Every situation has 2 dimensions or 360 dimensions. నీకు చూసే ఉద్దేశం ఉంటే 2 అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో ఈ Nick vujicic అనే ఒక వ్యక్తి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ his profession, జీవితాన్ని చూస్తున్న విధానం చాలా బాగుంది. నాకు తెలిసి అతని నుంచి 2 పుస్తకాలు వచ్చాయి. ఒకటి లైఫ్ వితౌట్ లిమిట్స్, రెండోది లవ్ వితౌట్ లిమిట్స్. చక్కగా పెళ్లి చేసుకున్నాడు ఒక ఆమెని, ఇద్దరు పిల్లల్ని కన్నాడు. అంటే గిల్ట్ లేదు, సంశయం లేదు. ఇప్పుడు ఒకవేళ ఈ భూమి మీద అందరూ అసలు 2 కాళ్ళు 2 చేతులు లేకుండా పుట్టారనుకో, అందరూ హ్యాపీగా ఉంటారు. అప్పుడు హఠాత్తు ఒక వ్యక్తి కాళ్ళు చేతులతో పుడితే వాడు చూసి పారిపోతాం మనం, వాడు జస్ట్ మనలో లేడు కాబట్టి.
సో అందరిలా లేనంత మాత్రాన వైకల్యం ఉన్నట్టు కాదు, ఇది ఫస్ట్ థింగ్. అట్లంటే వైకల్యం ప్రతి ఒక్కరికి ఉంది. నాకంటే ముక్కు నీకు చిన్నగా ఉంది, సో కొంచెం వైకల్యం నీకుందా నాకుందా, నీకంటే నాకు పెద్ద ఉందా, నాకంటే నీకు చిన్నగా ఉందా, no one knows. Amitabh Bachchan 6 ఫీట్ల పైన ఉన్నాడు, ఏదైనా డిసీజా, మనలా లేడు అట్లా అనుకుంటాం మనం. అదే ఎవడన్నా 9 ఫీట్లు ఉంటే వాడిని వింతగా చూస్తాం. సో హ్యూమన్ మైండ్ ఏంది, తనకంటే కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ ఉన్నదాన్ని ఆరోగ్యకరంగా స్వీకరిస్తుంది. చాలా కింద ఉన్నదాన్ని చాలా పైన ఉన్నదాన్ని వింతగా చూస్తుంది, చార్మినార్ని వింతగా చూస్తుంది మైండ్. అట్లాగే బియ్యం గింజ మీద ఒకటి పేరు రాస్తుంది, దాన్ని వింతగా చూస్తుంది. మామూలుగా పేరు రాస్తున్నారు, అసలు ఎవ్వడు చూడ్డు. సో ఒక పొడుగు అమ్మాయిని చూస్తాం, ఒక పెద్ద కత్తిని చూస్తాం, ఒక పెద్ద విగ్రహాన్ని చూస్తాం. అందుకే ఆశ్రమాల్లో ఇంత పెద్ద విగ్రహాలు. విషయం ఏంటంటే పెద్ద ఉన్నది అట్రాక్ట్ చేస్తుంది, లేదా చిన్నగా ఉన్నది అట్రాక్ట్ చేస్తుంది. ఒక సూక్ష్మ విగ్రహం పెట్టాలి, ఇంతే ఉంటుంది సూది అంతా, దాన్ని చూడాలంటే నువ్వు ఒక పెద్ద బోధలు చూస్తే విగ్రహం కనిపిస్తుంది. ఇదంతా మైండ్ ఆడే ఆట. సో ఇప్పుడు Nick vujicic అనే వ్యక్తికి నిజంగా అలా ఎవరన్నా పుడితే ఇక జీవించడానికి ఏమైనా చేతులు లేవు కాబట్టి ఏ పని చేయలేవు, కాళ్ళు లేవు ఎక్కడికి పోలేవు. అసలు అన్నీ ఉండి కూడా మనం అటు పోతలేం ఇటు పోతలేం, పార్టీకి పోదాంపా అని మనం డిప్రెస్ ఫీల్ అయ్యే ఒకానొక మైండ్ ఉన్న మనిషి ఒకవేళ నిజంగా 4 కాళ్ళు 2 కాళ్ళు 2 చేతులు లేకపోతే వాడు ప్రపంచాన్ని బ్లేమ్ చేస్తాడు, పేరెంట్స్ని బ్లేమ్ చేస్తాడు, తన్ను తాను బ్లేమ్ చేసుకుంటాడు, ఆర్గానిజంని బ్లేమ్ చేస్తాడు, ప్రకృతిని బ్లేమ్ చేస్తాడు, దేవుణ్ణి బ్లేమ్ చేస్తాడు. బ్లేమ్ చేయడం వల్ల నీ సిచ్యువేషన్ మారదు కదా. ఇట్లా జరిగింది ఒకసారి. ఒక ఈవెంట్ నుంచి వస్తూ శిల్పారామం దగ్గర ఒక కేఫ్టేరియాలో చల్ల చలి ఉంది ఆ రోజు. సో ఒక టీ ఆర్డర్ ఇచ్చా, మామూలు ఇరానీ టీ. సో ఒక ఫ్రెండ్ నాకు సాసర్తో సహా తెచ్చిచ్చాడు. ఇలా కరెక్ట్గా తాగుతున్న సమయానికి ఎవరో నా మోచేని ఇట్లా తగిలారనమాట. అప్పుడు ఈ సాసర్లో ఉన్నదంతా నా కళ్ళ మీద పడలేదు, కానీ నా నోటి నుంచి డ్రెస్ అంతా పడ్డది. జస్ట్ కళ్ళు మూసుకున్నాను. సో ఎవరైతే చేయి తగిలిచ్చాడో అతను చెప్తున్నాడు, సారీ భయ్యా చూసుకోలేదు, సారీ భయ్యా చూసుకోలేదు. ఎవడైతే నాకు టీ ఆఫర్ చేశాడో వాడు అతను తిడుతున్నాడు. నేను సైలెన్స్ ఉన్నాను. ఆ తర్వాత ఒక్కటే మాట చెప్పాను, అసలు ఈ టీ పడ్డానికి మీకు ఏ సంబంధం లేదు, జస్ట్ సైలెన్స్ ఉండి ఇంకో టీ ఆర్డర్ చేయండి, that's all. ఇంకోటి, నేను నా అంతకు నేనుగా ఎప్పుడు పోసుకునేవాడిని కాదు, కానీ టీ పడ్డది, షర్ట్ ఖరాబ్ అయింది, కానీ భలే వెచ్చగా ఉంది అసలు, నిజంగా బాగుంది అసలు. నిజంగా ఒక వేడి నీళ్ళ గ్లాస్ ఉంటే పోసుకునేవాడిని, ఇది ఎంత బాగుంది అసలు ఇది. సో ప్రతిదాన్ని జస్ట్ గొడవ పడ్డంత మాత్రాన నీకు ధైర్యం ఉన్నట్టు కాదు, నిశ్శబ్దంగా ఉన్నంత మాత్రం నువ్వు పిరికివాడి అన్నట్టు కాదు.
ప్రకృతి యొక్క ఇంటెలిజెన్స్లో మౌనం ఉంది, అంగీకారం ఉంది. తెలుసుకో ఆ వ్యక్తి కావాలని చేశాడా లేకపోతే అనుకోకుండా జరిగిందా. అనుకోకుండా జరిగినప్పుడు ఆ వ్యక్తిని తిట్టే రైట్ లేదు. ప్రపంచంలో ఉన్న సలహాలన్నీ అప్పుడు ఇచ్చే రైట్ మనకు లేదు. సో అన్నీ ఉన్న మనిషి ఎన్నో తప్పులు చేస్తున్నాడు, అలాగే ఎన్నో మంచి పనులు కూడా చేస్తున్నాడు. అసలు ఏమీ లేకపోతే, ఇప్పుడు నాకు ఇంట్రెస్టింగ్ అనిపించిన ఫ్యాక్టర్ ఇంతే, చేతులు లేవు, కాళ్ళు లేవు, అసలు ఒక్క ఫింగర్ లేకపోతే మనకి కథ ఉంటుంది కదా, ఏకలవ్యుడు జస్ట్ బొటన వేలు. మరి కంపేర్ చేస్తే అసలు ఇతని పరిస్థితి ఏమిటి? అసలు చేతులు లేవు, చేతుకున్న 10 వేలు లేవు, కాళ్ళు లేవు, కాళ్ళకున్న మోకాళ్ళు లేవు, మోకాళ్ళకున్న యాంకిల్స్ లేవు, యాంకిల్కున్న 10 కాళ్ళు ఏమి లేవు, అసలు జీరో. కానీ భయం కూడా లేదు. సో నా ఆటోబయోగ్రఫీలో ఒక స్టేట్మెంట్ రాసిన, నా దగ్గర అందం లేదు, డబ్బు లేదు, లేకపోతే మెంటార్స్ లేరు, ఏమీ లేవు, కానీ ఇంకొకటి కూడా లేదు, భయం లేదు. అన్నీ ఉండి భయం ఉందా? డూమ్. ఏమీ లేవు కానీ భయం కూడా లేదా? సూపర్. అసలు దేనికి భయం? అంత మనవాళ్లే. ఒకసారి ఒక అమ్మాయి వచ్చి నాతో స్టే చేయడానికి వచ్చింది. నెక్స్ట్ డే ఫ్లైట్ ఎక్కి వెళ్ళాలి. సో తనకి భయం అంట ఒంటరిగా ఉంటే. తనకి హోటల్స్ ఎక్కడ దొరకలే. And she trusted me. I said వచ్చేయి, you are like my sister, come. So వచ్చిన తర్వాత నిజానికి అట్లా ఎందుకన్నానంటే, అట్లా అంటే హాయిగా ఉంటారని. ఆ తర్వాత వచ్చింది, అయ్యో ఒక్కరే ఉంటున్నారా మీరు అని. నేను అప్పుడు చెప్పాను, యాక్చువల్గా ఈ పక్కన ఉండేది మా బాబాయే, తర్వాత పైన ఉండేది మా చిన్నాన్న వాళ్ళు ఉంటారు. సో ఏ అవసరమైనా వచ్చేస్తారు. అమ్మయ్య అసలు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి నేను హాయిగా పడుకుంటాను అన్నది. పొద్దున వెళ్ళేటప్పుడు చెప్పాను, అసలు వాళ్ళకు మాకే సంబంధం లేదు. ఇదంతా ఇప్పుడు మన అమ్మ నాన్న లోపల గదిలో ఉంటారు. సో మన వాళ్ళు అనుకున్నందుకు సెక్యూరిటీ ఉంది. అట్లా చుట్టుపక్కల ఉన్న ఎవరెవరో గదులు ఉన్న వాళ్ళంతా నీ వాళ్ళు అనుకో, నిజంగా అవసరమైతే వచ్చేస్తారు. అట్లా మనలో భయం లేకపోతే, సంశయం లేకపోతే సంథింగ్ ఫంక్షన్స్, అంటే ఏదో ఒకటి పని చేస్తుంది. అది హ్యూమన్ కాంప్రహెన్షన్కి అందకపోవచ్చు, కానీ జీవితానికి తప్పకుండా ఒక పరమార్థం, సార్థకత దొరుకుతుంది. సో చేతుల్ని జస్ట్ తినడానికి, కింద కడుక్కోవడానికి కాకుండా చాలా వాటికి వాడచ్చు. అట్లాగే కాళ్ళని జస్ట్ నడవడానికి కాకుండా చాలా వాటికి వాడుకోవచ్చు, అంటే తనడానికి కాదు. You can use it for creative purposes. ఈ ప్రకృతిలో జంతువులకి మెమరీ లేదు కాబట్టి అవి క్రియేట్ చేయడానికి వీల్లేదు, అవి ధ్యానం చేయడానికి వీల్లేదు, ఎందుకంటే డిస్ట్రాక్షనే లేదు. మనిషి ప్రపంచంలో ఉన్నాడు కాబట్టి డిస్ట్రాక్షన్ ఉంది, తద్వారా మెమరీ ఉంది, తద్వారా he has to meditate to get rid of memory. At the same time he has to be creative.
సో మనిషిని గట్టు దాటించేది ఒక్కటే పని. నిరంతరం ఒక పనిలో ఉండే ఒక మనస్సు కాలాతీతంలోకి అడుగు పెడుతుంది. Probably this gentleman Nick Vujicic, అతను ఎవరో మనకు తెలియదు, కానీ అతని ఫోటో చూడండి, కోట్ వేసుకున్నాడు, దానికి చేతులే లేవు. అంటే కోటు వెరైటీకి కుట్టొచ్చు, అంటే ఇక్కడ హోల్ లేకుండా కుట్టేయడమే, జస్ట్ ఒక బస్తా తొడిగినట్టు. అంటే అతని స్పీచ్ ఎప్పుడన్నా వినండి, maybe he's talking about Christian theology, అది మనకి రిలవెంట్, అదే అతని వృత్తి ధర్మం. కానీ అట్లా చేతులు కాళ్ళు లేని ఒక వ్యక్తి కొన్ని లక్షల మందికి ఇన్స్పిరేషన్ ఇస్తున్నాడు. End of the story. అన్నీ ఉండి మనం ఏం చేస్తున్నాం అనేది చెక్ చేసుకోండి. అలాగని గొప్ప గొప్ప పనులు చేయమని నేను చెప్తలేను. ఏది సాధ్యం అంటే వేరే వాళ్ళ విషయాల్లో తలదూర్చకుండా, పక్క వాళ్ళ అఫేర్స్లో కాలు పెట్టకుండా, ముక్కు పెట్టకుండా, ఏది మనకు సాధ్యమో చేసుకుందాం కదా. ఇది పోల్చుకోవడానికి చెప్పేదో, సక్సెస్ కోసం చేసేదో, అంతులేని డబ్బు వస్తుందనో, రికగ్నిషన్ వస్తుందనో, పద్మశ్రీ వస్తుందనో వాటి కోసం కాదు. అట్లా నువ్వు లాభం ఆశించి చేసేదంతా నిన్ను చివరికి బాధ పెడుతుంది. లేదా నువ్వు ఐడెంటిటీ కోసం ప్రయత్నం చేస్తూ ఉండాలి, ఐడెంటిటీ ఉన్న చోటనే ఉండవలసి వస్తుంది. అట్లా కాకుండా నేను చెప్తున్న కాంటెక్స్ట్ it's beyond identity. శరీరం ఉంది, మనసు ఉంది, వాటికి శక్తి ఉంది, దాన్ని ఉపయోగించి నిరంతరం నీకు నచ్చిన పనిలో ఉండు. ఎట్ the same time ప్రపంచంలో ఉన్న ఒక వాస్తవాన్ని మర్చిపోవద్దు. బతకడానికి కావలసిన కొంత మనీ సంపాదించుకో. నిన్ను నువ్వు ఎవరితో పోల్చుకోకు, సామరస్యం కలిగి ఉండు. ఒపీనియన్ జడ్జిమెంట్స్ తీసేసేయి. ఎవరిని ద్వేషించక కారణంగా, ఎవరిని నీ మనసులో మోయకు. భుజం మీద ఎక్కువసేపు మోయడానికి ఇష్టపడం. అట్లాంటి మనం మనసులో ఎందుకు మోయాలి మనుషుల్ని? సమదృష్టితో ఉండు, అందరిని నీతో సమానంగా చూసుకో. నువ్వు తినేదే అందరికి పెట్టు. ఎవరి దిక్కు ఎక్కువసేపు తల తిప్పి చూడకు. ఏదైనా చెప్పాలనిపిస్తే స్పష్టంగా చెప్పు. ఏ పని లేదా సాక్షిగా ఉండు. ఏదైనా పని ఉందా నిష్కామ కర్మ చేయి. ఇంతకుమించి ఏముంది, బాత్ కథం. సో ఈ పుస్తకం నేను చదవలేదు, అమెజాన్లో తెప్పించాలి. కానీ దానికి సంబంధించిన కొంత రివ్యూస్, అతని లైఫ్ ఇంతకుముందు చూస్తున్నాను. Because he's quite famous and he was born in Australia, మెల్బోర్న్లో పుట్టాడు. మళ్ళీ ఆ సిండ్రోమ్ పేరు చెప్తాను, టెట్రా అమీలియా సిండ్రోమ్. టెట్రా అంటే 4, అంటే పుట్టినప్పుడే గర్భంలోనే కాళ్ళు చేతులు అసలు ఎస్టాబ్లిషే కాలేదు. కొందరికి చిన్నగా ఉంటుంది చెయ్యి, కొందరికి చెయ్యి ఉంటుంది కానీ వేళ్ళు ఉండవు. అట్లా అసలు చెయ్యలేదు. తద్వారా probably he is the most perfect human being, who knows. సరే మరి ఈసారి రసవైసా ఇక్కడి నుంచే మీలో ఉన్న ఓపికకి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా. ఇష్టం ఉంటే యాక్సెప్ట్ చేయండి, లేకపోతే లేదు. టాటా బాబాయ్.